నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే. అందరికీ నమస్కారం అండి. భీష్మ ఏకాదశి పర్వదినం రోజున మనం ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మనం వెళ్ళాము. ఆ రోజు స్వామికి తులసితో అర్చన చేయడం జరిగింది. సుప్రభాత సేవలు మార్నింగ్ చేయడం జరిగింది. తర్వాత తులసితో స్వామికి అర్చన చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మనం లాస్ట్లో వెళ్ళాము. అంటే మార్నింగ్ నుంచి కూడా కైంకర్యాలన్నీ కూడా చేయడం జరిగింది. కంటిన్యూగా కూడా టెంపుల్కి వెళ్ళేసరికి కూడా మన ఇంట్లో పనులు చూసుకొని, ఇంట్లో పూజ చూసుకొని, అలాగే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకొని భగవంతుడిని వెళ్ళేసరికి కొంచెం దూరం అవుతుంది కాబట్టి మనం వెళ్ళే టైంకి అక్కడికి వెళ్ళేసరికి పూజ అవుతుంది. అలాగే మనం వెళ్ళిన తర్వాత టెంపుల్ కూడా కొంచెం క్లీన్ చేసి, ఎందుకంటే భగవంతునికి చేయవలసిన కైంకర్యాలు ఎంత అవసరమో అలాగే భగవంతుని ఆలయ ప్రాంగణాన్ని కూడా అంతే పరిశుభ్రంగా ఉంచడం మన కనీస ధర్మం అండి. అందులో భాగంగా మేము వెళ్ళి స్వామిని దర్శించుకొని పూజలో కాలు పాల్గొని తర్వాత మనం వెళ్ళి టెంపుల్ని క్లీన్ చేయడం జరిగింది. టెంపుల్ అంతా తుడవడం జరిగింది. యాక్చువల్గా మనం ఈ ఈ ప్లేస్లో గ్రాస్ వేద్దాం అనుకున్నాము. కంటిన్యూగా ఆకులు రాలుతున్నాయి విపరీతంగా. చిన్న చిన్న పైన ఉసిరికి చెట్టు ఉందనుకుంటాను. ఆ ఉసిరికి చెట్టు తాలూకా ఆకులు కంటిన్యూగా రాలి కుప్పలు కుప్పలు ఉన్నాయండి. ఇంకా ఇది వసంత కాబట్టి ఇంకా ఇంకా చెప్పక్కర్లేదు, అంతంత వర్షం అం అంతంత వానలా కురుస్తుంది ఆ రాలిపోయిన ఆకులు. ఈ ప్లేస్లో ఇప్పుడు మనం ఇంకా గ్రాస్ వేయలేదు కాబట్టి మనం తుడవ తుడవగలుగుతున్నాం. గ్రాస్ వేస్తే తుడవగలమా అనే ఒక డౌట్ కూడా నాకు వచ్చింది. ఎందుకంటే గ్రాస్ మీద ఎలా ఎలా తుడవగలమండి, అంత కంటిన్యూగా మొక్కలు ఆకులు పడుతూనే ఉన్నాయి. మన అదే ఆలోచించాను నేను వెంటనే. నాకు ఒక ఐడియా అనిపించి అనిపించింది నాకు. ఇక్కడ మనం మొక్కలు గ్రాస్ వేసే కన్నా ఇంకా ఏదైనా ఇండోర్ ప్లాంట్ వేస్తేనే మంచిది అని అనిపించింది. ఎందుకంటే అంత కుప్పలుగా అంత ఎక్కువ ఆకులు, చిన్న చిన్న ఆకులు రాలిపోయి దాన్ని తుడవడం కష్టం. అది యాక్చువల్గా గ్రాస్ అక్కడ వేస్తే గ్రాస్ వేస్ట్ అవుతుందని అనిపించింది నాకు. చాలాసేపు మేమంతా కూడా పిల్లలు మేము నలుగురు వెళ్ళాం, నలుగురు కంటిన్యూగా తుడిచాము. ఆ తుడవడం అంటే గుడికొచ్చే భక్తులకు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి. చాలామంది నా ఎవరైనా నా వీడియో చూసి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలయంలో మనం దేవునికి కైంకర్యాలు చేయడం, దేవునికి అభిషేకాలు చేయడం, మన గోత్రనామాలతో పూజలు చేయడం ఎంత అవసరమో అంతేగా ఆలయ ప్రాంగణాలను కూడా పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం కూడా ఉంది. మేము ఇక్కడి నుంచి సీతమ్మధార నుంచి అక్కడికి వెళ్ళాలంటే కొంచెం కంటిన్యూగా రెగ్యులర్గా వెళ్ళలేం కాబట్టి అక్కడ నియరెస్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కొంచెం ఆలయాన్ని పరిశుభ్రం చేయడానికి, తుడవటానికి, లేకపోతే ఏదైనా దేవుని సేవ చేయడానికి ఎవరైనా ట్రై చేయండి. అలాగే మొక్కలకి వాటర్ చేస్తున్నారు, ఆలయ కమిటీ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. కానీ సమ్మర్ విపరీతంగా ఎండలు ఉండటం వల్ల మనం కంటిన్యూగా వా ప్లా ప్లాంటేషన్స్కి ఇప్పుడు వాటర్ చేయడం ఒక్కరోజు లేట్ అయినా కూడా ఆ ప్లాంట్స్ ఎండిపోయే పరిస్థితి వచ్చింది. అందుకని మేము మా నెక్స్ట్ వర్క్ ప్రాజెక్ట్ వర్క్ మేము మార్చిలో చేద్దామా వద్దా, చూసారా పిల్లలు కూడా కందిపోయారు అంత ఎండ. అసలు మేము ఒక one one and half hour almost మేము నైన్కి వెళ్ళాము, నైన్ టు ట్వెల్వ్ వరకు మేము వర్క్ చేసాం. ఆల్మోస్ట్ టూ అవర్స్ వర్క్కే మాకు చాలా హీట్ అనిపించింది. అన్ని చెట్లు చుట్టూగా ఉండగా కూడా అంత హీట్ అనిపించింది అనమాట ఆ ప్లేసు. కాబట్టి వాటరింగ్ కరెక్ట్గా చేయకపోతే మొక్కలు చచ్చిపోతాయి. కాబట్టి ఆఫ్టర్ సమ్మర్ మనం ప్లాంటేషన్ చేస్తేనే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబరు అక్కడి నుంచి వర్షాలు విపరీతంగా పడతాయి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనం ఏమైనా చేయడానికి. చూసారా స్వామి చాలా జనం వచ్చారండి. నేను అసలు ఎంత మంది జనం అంటే అసలు చెప్పొద్దు. కంటిన్యూగా స్వామిని చూడటానికి కొన్ని వందల మంది టెంపుల్కి వచ్చారు. అలాగే మనం మన కార్యక్రమాల్లో మనం చూసుకొని మనం చక్కగా టెంపుల్ మళ్ళీ క్లీన్ చేసేసి ఆ రిమైనింగ్ మొక్కలు ఇప్పుడు ప్లాంట్స్ మరి ఇంకా వేయదలుచుకోలేదండి. ఉన్న ప్లాంట్స్ని వాటరింగ్ కరెక్ట్గా చేసి వాటిని బతికిస్తేనే బెస్ట్. ఇంకా ఎందుకంటే మళ్ళీ మనం ఖర్చుతో కూడుకున్న పని, మనం డబ్బులు ఖర్చు పెట్టి వేయడం, అక్కడ వాటరింగ్ కరెక్ట్గా జరగకపోతే మొక్కలు చచ్చిపోవడం అంతా వేస్ట్. కాబట్టి ఆ జస్ట్ ఆగస్ట్లో అంటే అది కంటిన్యూగా వర్షాలు పడతాయి కాబట్టి అప్పుడు మనం ప్లాంట్స్ వేసుకున్నా కూడా బతుకుతాయని నాకు అనిపించింది. ఆ రిమైనింగ్ ప్లాంట్స్ ఏమైనా కూడా మనం ఆగస్టు అదే జూన్ జూలైలో అప్పుడు వర్షాలు పడే టైంలో వేయడం బెస్ట్ అనిపించింది నాకు. ఇదంతా కూడా కంప్లీట్గా మేము మళ్ళీ టెంపుల్ అంతా కూడా తుడిచాము, నీట్గా తుడిచేసి మాక మాది ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడం, మొక్కల్ని పరిశుభ్రంగా ఉంచడం, వాటిని అందంగా కనిపించేటట్లు పది మందికి అందంగా కనిపించేటట్లు ఆలయ ప్రాంగణాన్ని ఉంచడం మా sarigamapa కనీస బాధ్యతగా మేము తీసుకున్నాం. కాబట్టి మా రిక్వెస్ట్, మా కార్యక్రమాన్ని మేము పర్ఫెక్ట్గా చేసి చూసారా పూలు కూడా పోస్తున్నాయి చక్కగా. ఎంత బాగా బోగన్విలియా పూలన్నీ కూడా ఇప్పుడు పూలు వచ్చిన టైంలోనే వాటరింగ్ కరెక్ట్గా జరిగితేనే అక్కడ బాగుంటుంది. అలాగే చూసారా ఇక్కడ చాలామంది <coughs> మన విశాఖ సీతమ్మధారలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మేము ఈవినింగ్ వెళ్ళడం జరిగింది ఫ్యామిలీతో. ఆ టెంపుల్ కూడా చూసారా చక్కగా ఎంత బాగా అలంకరణ చేశారు. వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ అని ఎంతో గొప్పగా, ఎంతో శుభ్రంగా, పరిశుభ్రంగా. అలాగే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అన్న సంతర్పణ కూడా సాయంత్రం చేయడం జరిగిందండి.